హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యం విందాం. ఎఫెసీ పుస్తకము 6వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. నిశ్చయంగా ఈ వాక్యంలో నుంచి ప్రభు మనతో మాట్లాడును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రభు జీవంగల దేవుడు యేసు ప్రభు వారు అమ్మా నాన్న మనకిచ్చిన ఒక వరం, దేవుడిచ్చిన ఒక వరము మనకి అమ్మా నాన్న. ఇప్పుడు అమ్మా నాన్న అంటే తల్లిదండ్రులు ఎలా మనం చూసుకుంటున్నాము అనేది చాలా మనం ఆలోచించాలి ఒకసారి. చాలా మంది చిన్నప్పుడు అమ్మా నాన్నని ప్రేమించినట్లుగా పెద్ద అయిన తర్వాత ప్రేమించరు. చిన్నప్పుడు దగ్గరగా ఉన్నంతగా పెద్ద అయిన తర్వాత దగ్గరగా ఉండరు. చిన్నప్పుడు అమ్మా నాన్నకి దగ్గరగా ఉండి వారి ఆలనపాలన చూసుకొని అలా ఉండేవారు. పెద్ద అయిన తర్వాత వారిని మర్చిపోతారు చాలా మంది. సమాజంలో మనం చూస్తూనే ఉన్నాం. చిన్నప్పుడేమో పిల్లలప్పుడు ఆ అమ్మతో ఉండాలి, నాన్నతో ఉండాలి అనుకుంటారు. కొంచెం పెద్ద యవనకాలం వచ్చినప్పుడు వాళ్ళకు దూరంగా వెళ్ళిపోతుంటారు. ప్రభు చెప్తున్నారు. మరి కొంతమంది ఏమంటే కొంచెం పెద్ద అయిన తర్వాత ఇక వాళ్ళ మాట వినరు, ఇంక వాళ్ళ ఇష్టానుసారం జీవిస్తారు చాలా మంది. అయితే వాక్యం సెలవిస్తా ఉంది, నీ కన్న తల్లిదండ్రులకి నీవు విధేయత కలిగి ఉండాలి, వారి మాట నువ్వు వినాలి. దేవుని బిడ్డలారా, మీరు మీ అమ్మా నాన్న మాట వినండి. కన్న తల్లిదండ్రుల మాట మనం వినాలి. వారి మాట వినకుండా మీరు ఉండొద్దు. ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది, నీవు నీ కన్న తల్లిదండ్రుల మాట నీవు వినాలి, వినాలి. వారు చక్కగా వారు నడిపించినట్లుగా మీరు నడవండి. వారు చక్కగా మిమ్మల్ని ప్రార్థన తీసుకెళ్తే ప్రార్థనకి వెళ్ళండి. దేవుని సన్నిధికి నడిపిస్తే దేవుని సన్నిధికి నడవండి. వారి చదువులు మీ చదువుల్లో అమ్మా నాన్న చెప్పినట్లుగా వినండి. మీ భవిష్యత్తు గురించి అమ్మా నాన్న ఒక మంచి ప్లాన్ తీసుకుంటారు, వారి మాట మీరు వినండి. వారి మీ జీవితం గురించి వారికంటూ కొన్ని ఆలోచనలు ఉంటాయి, అవి మీ మాటలు మీరు వినండి, వాళ్ళ ఆలోచనలు మీరు వినండి, వారి కొంత మీరు టయాన్ని కేటాయించండి. ప్రభు చెప్తున్నారు, అమ్మా నాన్నకి విధేయత కలిగి ఉండాలి అని ప్రభు చెప్తున్నారు. కన్న తల్లిదండ్రులకి మనం విధేయత కలిగి ఉండాలి, వారి మాట వినాలి, వారి చెప్పే ఆలోచనలు తీసుకోవాలి, వాళ్ళని మనం గౌరవించాలి. తర్వాత రెండో వచనంలో మీ తల్లిదండ్రులను సన్మానించమని ప్రభు చెప్పారు. నిశ్చయంగా అమ్మా నాన్న మనం సన్మానించాలి, వారిని ఎప్పుడు మన ఘనమైన స్థాయిలో మనం చూడాలి అని మనం అనుకోవాలి.
కొంతమంది తల్లిదండ్రులు కొట్టే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని తిట్టే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర సొమ్ము లాగేసుకొని వారిని బాగా చిత్రహింస పెట్టే వాళ్ళు కూడా లేకపోలేదు సమాజంలో. వాళ్ళ మీద అదమాయిషి చేస్తూ ఉంటారు. ఆస్తులు పంచుకునే కాడ వాళ్ళని చూస్తున్నారు కానీ మమ్మల్ని చూడట్లేదని కన్న తల్లిదండ్రులు దూషించేవారు కూడా లేకపోలేదు. వారిని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమంది. అయితే బైబిల్ సెలవిస్తూ ఉంది, నీ కన్న తల్లిదండ్రుల్ని ఖచ్చితంగా నీవు సన్మానించాలి, నువ్వు వారి ఘనమైన స్థితిలో నువ్వు చూడాలి. బైబిల్ ఉన్న మాటలు ఇంకా ప్రభు చెప్తారు, నీ తల్లిదండ్రులు వృద్ధాప్యమందు ఉన్నప్పుడు వారిని నువ్వు నిర్లక్ష్యం చేయమాకు. వారు వృద్ధాప్యంలో ఉన్నారు, ఒకవేళ మంచం మీద ఉన్నారు, అప్పుడు దగ్గరుండి వారి ఆలన పాలన మీరు చూసుకోవాలి. అంతేగాని వారిని విడిచిపెట్టకూడదు, వారిని చూడాలి. మనం అమ్మా నాన్న మాట వినాలి ఒకటి, రెండోదిగా వారిని మనం సన్మానించాలి, వారిని ఘనమైన స్థితిలో మనం ఉంచుకోవాలి, చూడాలి. అది నీ బాధ్యత. అమ్మా నాన్న దేవుడు మనకి ఇచ్చిన ఒక వరము, మీరు పాడు చేసుకోవద్దు, వారిని ఇబ్బంది పెట్టొద్దు, వారిని తిట్టొద్దు, వారిని కొట్టొద్దు. ఒకవేళ వారిలో ఏమైనా బలహీనతలు కనపడితే ప్రభుకి అప్పగించండి, ప్రభు మీకు సహాయం చేస్తారు. అంతేకాని నీవే వారి మీద అజమాయిషి చేయొద్దు. కొంతమంది బాగా తల్లిదండ్రులు కొడుతుంటారు, తిడుతుంటారు. తీరా వాళ్ళు చనిపోయిన తర్వాత అక్కడ ఫోటో కాడ కూర్చున్నప్పుడు ఏడుస్తూ ఉంటారు, నువ్వంటే నాకు ఇష్టం నాన్న, నువ్వంటే నాకు ఇష్టం అమ్మ అని. చనిపోయిన తర్వాత, బతుకున్నప్పుడు ఒక ముద్దు కూడా అన్నం పెట్టడు, కనీసం పలకరించడు. కానీ చనిపోయిన తర్వాత మాత్రం అందరిని పిలిచి పెద్ద భోజనాలు కార్యక్రమం పెట్టేస్తాడు. కాదు కాదు, అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇప్పుడు అంటే చనిపోయిన తర్వాత కార్యక్రమాలు చేయకూడదని ఆ విధంగా మాట్లాడట్లేదు, కానీ చేయండి, మీకు ప్రభు ఎలా నడిపిస్తారని నడవండి. అయితే ఇక్కడ నేను మీకు చెప్పాలనుకున్న మాట ఏంటంటే, అమ్మా నాన్న మనకు ఉన్నప్పుడే వారి మాట వినాలి, వారిని మనం గౌరవించాలి, వారిని సన్మానించాలి. ఇది నేను ఈరోజు మీకు చెప్పాలనుకున్నాను. అయితే ఈ రెండు మనం చేయటం వల్ల మనకు జరిగే మేలు, ప్రభు మనకు చేసే మేలు ఏంటంటే, ప్రభు అన్నారు, నేను మిమ్మల్ని దీర్ఘాయుష్మంతులుగా చేస్తాను. చూడండి ఎంత మంచి కృపిచ్చారు ప్రభు. ఎప్పుడైతే మన అమ్మా నాన్న మనం ఆ విధంగా చూసుకుంటూ ఉంటామో, ప్రభు చెప్తున్నారు, మరి మిమ్మల్ని దీర్ఘాయుష్మంతులు ప్రభు చేయాలని ఆశపడుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు నమ్మండి, విశ్వసించండి. మీ కన్న తల్లిదండ్రులను ప్రభు చెప్పినట్లుగా బాగా వారి మాట వినండి, వారిని గౌరవించండి. వారికి మీరు ఎంత సన్నిహితంగా ఉంటారో దేవుడు మిమ్మల్ని అంతగా దీవించాలని ఆశిస్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా అమ్మా నాన్న దేవుడు ఇచ్చిన ఒక వరము, వారి మాట వినండి. వారికి చక్కగా మీరు వారితో కలిసి జీవించడానికి ఇష్టపడండి. ఎప్పుడు అమ్మ నాన్న దూరంగా ఉండాలని ఇష్టపడొద్దు. మీరు ఎప్పుడు ఎంత అమ్మ నాన్న దగ్గరగా ఉంటారో అంత దీవించబడతారు. వారు చక్కగా మిమ్మల్ని ప్రభు సన్నిధి నడిపిస్తారు, మీకు మంచి చెడు నేర్పిస్తారు, మీరు ఎలా ఉండాలో మీకు వారు చెప్తారు. వారి ఆలోచనలు తీసుకోండి, చక్కగా మీరు ముందుకు కొనసాగుతారు. ప్రభు చెప్పారు చూడండి, ఏమన్నారంటే ప్రభు ఒక రోజు ప్రభు వారు చనిపోతున్నారు, చివరి రోజు ఆయనకి, చివరి క్షణాలు. అప్పుడు యేసు ప్రభు వారు సిలువ మీద ఉన్నారు. అప్పుడు యోహాను పిలిచి, "యోహాను, ఇదిగో నేను ఇక చనిపోతున్నాను, మా అమ్మగారి బాధ్యతను తీసుకోవాలి నాయన" అని చెప్పి యేసు ప్రభు వారు మరి మరియమ్మ గారి బాధ్యతని యోహానుకు అప్పగించారు. చూడండి, యేసు ప్రభు వారు వాళ్ళ అమ్మ గురించి ఎంత శ్రద్ధ తీసుకున్నారు. ఇంకా చూచారు కదా, చనిపోయే ముందు కూడా వాళ్ళ అమ్మ గురించి ఆలోచించారు. చూడండి, ఖచ్చితంగా అలా మనం చేయాలి. అమ్మ నాన్న గురించి ఆలోచించాలి, వారి మాట మనం వినాలి, వాళ్ళ ఆలోచన తీసుకోవాలి, వారిని గౌరవించాలి, వారిని మనం సన్మానించాలి, వారిని మనం ఘనపరచాలి. ఎప్పుడైతే అమ్మా నాన్న సంతోషంగా మనల్ని బ్లెస్సింగ్ చేస్తారో అప్పుడు దేవుడు కూడా ఇంకా ఇష్టపడి ఇంకా బ్లెస్సింగ్ చేస్తారు. వారి నోటి నుంచి మనకి ఎప్పుడు దీవెన వాక్కులు రావాలి మన మీదకి, శాపాలు ఎప్పుడు రాకూడదు. గుర్తుపెట్టుకొని మరీ మరీ మర్చిపోవద్దు. జీవం గల దేవుని సేవకు చెప్తున్నాను, మీ అమ్మా నాన్న నోట్లోంచి మీరు ఎప్పుడు బ్లెస్సింగ్ తీసుకోవడానికి ఇష్టపడండి. దేవుడు కూడా ఇంకా బ్లెస్ చేస్తాడు, ఇంకా బ్లెస్ చేస్తాడు నిశ్చయంగా. మరి మీ అమ్మా నాన్న బట్టి స్తుతించండి. మీరు ఈ వాక్యం వింటుండగానే ఒకవేళ మీ జీవితాల్లో మరి చక్కటి మలుపులు ప్రభు తిప్పాలని మీ అమ్మా నాన్న గౌరవించండి. పరిశుద్ధాత్మ దేవుడు మరి చక్కగా ఈ మాటలు వినిపిస్తున్నారు మీకు. మరి నిశ్చయంగా మీరు వింటారని, మరి మీ అమ్మా నాన్నని చక్కగా గౌరవిస్తారని ప్రభువుని బట్టి నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ మాటలు మీ హృదిలో ప్రభు నీరుకట్టి ఫలము చేసి ప్రభు వారు మహిమ పొందును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రాలు తండ్రి. చక్కగా నీ బిడ్డలు ప్రభు వాక్యం విన్నారు. విన్న ప్రతి జీవితాన్ని నీరు కట్టి ఫలింపు చేయండి. చక్కగా మీరు మాకు ఇచ్చిన తల్లిదండ్రుల్ని మేము మంచిగా సన్మానించుకొని వారిని మాట విని నిన్ను మహిమపరచుటకు సహాయం దయచేయండి. తండ్రి, మీరు చెప్పారు అయా, అట్టి రీతిలో ఉన్న వారందరినీ అయా అట్టిగా మేము చేస్తున్నప్పుడు మమ్మల్ని దీర్ఘాయుష్మంతులుగా చేస్తారని చెప్పిన దేవుడా, అటు కృపతో నింపి మీరు మహిమ పొందండి. వాక్యం ప్రతి బిడ్డ జీవితంలో నీ కార్యాలు జరిగించండి. ప్రతి బిడ్డ దీవించబడాలి. వాక్యం వింటుండగానే వారి కుటుంబాల్లో, వారి వ్యక్తిగత జీవితాల్లో చక్కని కార్యాలు మీ చేత మీరు నింపుదురుగాక అని ప్రార్థిస్తూ ఉన్నాము. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని మా యేసు దివ్యశ్రేష్ఠ నామమున ప్రార్థించి పొంది ఉన్నాం నా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమునకే జయం, యేసు రక్తమునకే జయం. ప్రభు యేసు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. మరోసారి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన యేసయ్య నామంలో మంచి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.